హాయ్ ఫ్రెండ్స్, ఈవినింగ్ నేను రొటీన్గా ఏం చేస్తానో మీకు చూపిస్తాను చూడండి. ఫైవ్ టు సిక్స్ బిట్వీన్ నేను మా వాళ్ళకి కాఫీ ఇస్తానండి. నేనైతే కాఫీ తాగను, నేను టీ పెట్టుకుంటానన్నమాట. రెండు గిన్నెల్లో రెండు స్టవ్ల మీద పాలు పెట్టేశాను. ఒకటైతే పెరుగుకి, ఇంకొకటి కాఫీలకి, టీలకి పెట్టేశాను కదా. ఫ్లేమ్ అయితే మీడియం ఫ్లేమ్లో పెట్టుకుంటే బెటర్ అండి. మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక టెన్ టు ఫిఫ్టీన్ మినిట్స్ బాగా బాయిల్ చేసుకోవాలి. ఇది పెరుగుకండి. మధ్యలో ఒకసారి మంచిగా కలుపుకోవాలి. నేను మా మామయ్య గారికి ఫస్ట్ కాఫీ ఇస్తానండి, తనకి బ్రూ ఇస్తానన్నమాట. టూ రూపీస్ ప్యాకెట్స్ ఉంటాయి కదా, అవండి బ్రూ ప్యాకెట్స్. మేము షుగర్ వాడమన్నమాట, బెల్లం పౌడర్ వాడతాము. మామయ్య గారికి అయితే కాఫీ రెడీ అయిపోయింది, ఇచ్చేద్దామండి మామయ్య గారికి. మా మామయ్య గారు కొంచెం పొద్దుగాల అడుగుతారనమాట కాఫీ. ఆయనకి టూ టైమ్స్ ఇస్తాను. వన్ అవర్లోనే ఫైవ్ టు సిక్స్ టైంలో టూ టైమ్స్ ఇస్తానన్నమాట. మా వారు బయటికి వెళ్ళారు పని మీద, సో ఆయన కూడా ఇప్పుడే జస్ట్ వచ్చారు. ఆయనకి కాఫీ ప్రిపేర్ చేస్తున్నాను. ఆయన కోసం ఇన్స్టెంట్ కాఫీ పౌడర్ తెచ్చుకున్నారు. నాకు కాఫీ అంటే ఇష్టం ఉండదండి ఎందుకో కానీ. వాళ్ళకి కాఫీలు ఇచ్చేసాను కదండి మావయ్య గారికి, మా వారికి. పెరుగుకి పాలు తోడు పెట్టాలి కదా, సో ఎంతవరకు మరిగాయో చూద్దాము. టెన్ మినిట్స్ అవుతుంది, ఈ విధంగా ఉన్నాయి. ఇంకొక ఫైవ్ మినిట్స్ ఉంచుతానండి. ఇప్పుడు నేను టీ పెట్టుకుంటున్నాను. మేమైతే ఏ వన్ టీ పౌడర్ వాడతాము, ప్రీమియం క్వాలిటీ. లంసా యాడ్ చేసి ఉంటుందండి ప్రీమియం క్వాలిటీలో. టేస్ట్ మాత్రం చాలా బాగుంటుంది. ఇప్పుడు విలాచి పౌడర్ని కూడా యాడ్ చేస్తున్నాను. విలాచి పౌడర్ ఏం బ్రాండ్ అనేది పక్కన పిక్ యాడ్ చేశానండి. టీ అనేది ఎప్పుడు కూడా బాగా బాయిల్ అవుతేనే టేస్ట్ బాగుంటుంది. ఇప్పుడైతే పెరుగుకి మనం పాలని బాయిల్ చేసుకున్నాం కదా, అయిపోయిందండి. స్టవ్ ఆఫ్ చేశాను, పక్కన పెట్టేద్దామండి. తర్వాత తోడేద్దాము, చల్లారిపోవాలి కదా పాలు. టీ కూడా బాగా మరిగిపోయింది, వడగట్టుకుంటున్నాను. ఈ విధంగా ఉందండి. ఇలా రెడ్గా ఉంటేనే నాకు ఇష్టం అండి, స్ట్రాంగ్గా లేకపోతే అస్సలు తాగబుద్ధి కాదు. వావ్, టీ సూపర్ ఉందండి. నేను పెట్టానని అబద్ధం చెప్పట్లేదు అండోయ్, నిజంగా చెప్తున్నాను, జెన్యూన్గా చెప్తున్నాను. టీ సూపర్గా ఉంది. నా చేతులతో పెట్టుకున్న టీ నేను తాగుతుంటే ఆ కిక్కే వేరప్ప.
టీ తాగటం అయిపోయాక నేను పూజను స్టార్ట్ చేస్తానండి. ఇప్పుడు సిక్స్ ట్వంటీ అవుతుంది, పూజ స్టార్ట్ చేస్తున్నాను. మార్నింగ్ మనం స్నానం చేశాక పూజను చేస్తాం కదండి. ఈవినింగ్ కూడా మనము వన్ అంటే మధ్యలో మార్నింగ్ నుండి ఈవినింగ్ దాకా మనం వన్కో టూకో వెళ్ళకుండా ఉండలేం కదా. సో వన్కి వెళ్తే మాత్రం మనం స్నానం చేయనక్కర్లేదండి. ఓన్లీ కాలు చేతులు ముఖం కడుక్కొని పూజను చేస్తే సరిపోతుంది. టూకి మాత్రం వెళ్తే మాత్రం ఖచ్చితంగా స్నానం చేయాలండి. సో మరి మేమైతే అలానే పాటిస్తాము. ప్రదోష కాలంలో పూజ చేస్తే చాలా బెనిఫిట్ ఉంటుందని అంటుంటారండి బ్రాహ్మణ్స్ అయినా పెద్దవాళ్ళైనా. అందుకోసమే నేను six twenty to six fifty between చేస్తానన్నమాట.
శ్రీ దుర్గాదేవి అష్టోత్తర శతనామావళి. ఓం దుర్గాయే నమః, ఓం శివాయే నమః, ఓం మహాలక్ష్మియే నమః, ఓం మహాగౌర్యే నమః, ఓం చండికాయే నమః. భరద్వాజ గోత్రస్య కోపల్లి రవికిరణ్ నామధేయస్య పత్ని రాజేశ్వరి నామధేయస్య కేవీఏ రామప్రసాద్ నామధేయస్య సహకుటుంబానాం ఆయురారోగ్యైశ్వర్య సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం శ్రీరంగ గోత్రస్య భట్టు పద్మ నామధేయస్య భట్టు రాజు నామధేయస్య సహకుటుంబానాం ఆయురారోగ్య ఐశ్వర్య సిద్ధ్యర్థం మనోవాంఛాఫల సిద్ధ్యర్థం.
ఈవినింగ్ పూజ అయిపోయాక నాకు లలిత సహస్రనామం వినాలంటే చాలా ఇష్టమండి. సో వింటున్నానన్నమాట.
श्रीमाता श्रीमहाराज्ञी श्रीमत्सिंहासनेश्वरी चिदग्निकुण्डसम्भूता देवकार्यसमुद्यता उद्यद्भानुसहस्राभा चतुर्बाहुसमन्विता रागस्वरूपपाषाढ्या क्रोधाकाराङ्कुशोज्ज्वला।
లలిత సహస్రనామం అయిపోయింది కదండి. ఇప్పుడు పాలు కూడా చల్లారాయి. పాలు వేడి ఎక్కువ ఉండొద్దు, అలా అని మొత్తం చల్లారనివ్వకూడదండి. గోరువెచ్చగా ఉన్నప్పుడే తోడు వేసేసుకోవాలి. మరి నా ఈవినింగ్ రొటీను ఇంతేనండి. మళ్ళీ ఇంకో వీడియోతో కలుస్తాను. Bye friends.